Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు పోక్సో కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్న వ్యక్తికి శిక్షను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు చారిత్రకమైన తీర్పు వెలువరించడం జరిగింది. సంపూర్ణ న్యాయం చేయడం కోసం ఆర్టికల్ 142 కింద తన అధికారంలో వినియోగించుకుని ఈ నిర్ణయం, ఈ ఉత్తర్వులు ఇచ్చినట్లు పేర్కొనడం జరిగింది. ఈ కేసులో విలక్షణత, వాస్తవాలు, ప్రత్యేక పరిస్థితులను పరిగణనలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ కేసులో కామం లేదని, ప్రేమ ఉందని పేర్కొనడం జరిగింది. న్యాయం కోసం కొన్నిసార్లు చట్టం తలవంచవలసి వస్తుందని చెప్పడం జరిగింది. ఈ కేసు, ఈ తీర్పు కొన్ని కేసులు ఉదాహరణగా తీసుకోకూడదని చెప్పడం కూడా జరిగింది. ఆమె మైనర్గా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై పోక్సో కేసు నమోదయ్యింది. విచారించిన న్యాయమూర్తి అతనికి 6 ఏళ్ళు జైలు శిక్ష కూడా విధించడం కూడా జరిగింది. అప్పుడు అతను ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఏడాది బాబు కూడా ఉన్నాడు. తర్వాత ఆమె మేజర్ అయినప్పుడు తన భర్తతో కలిసి ఉండాలని, అతను జైలుకి వెళితే తన కుటుంబ పరిస్థితి దెబ్బతింటుందని ఆమె సుప్రీంకోర్టు ఆశ్రయించడం జరిగింది. ఈ విచారించిన న్యాయమూర్తి ఈ శిక్షను రద్దు చేస్తూ సంచలనమైన తీర్పు వెలువరించడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతికు పోక్సో కేసులో శిక్ష వ్యక్తి అనిపిస్తున్న వ్యక్తికి జైలు శిక్ష రద్దు తొంగుతుందన్నమాట. ఇదికు ఆర్టికల్ 142 కింద తన అధికారాలు వినియోగించుకొని ఈ ఉత్తర్వు ఇచ్చినట్టు, తీర్పు ఇచ్చినట్టు కెత్తడం జరుగుతుంది అన్నమాట. ఇందులో కామమిల్లే ప్రేమ మందైందరి కెత్తడం జరుగుతుంది. బాధితు కొన్నిసార్లు న్యాయం కోసం చట్టం తలవంచవలసి వస్తుంది కెత్తడం జరుగుతుంది అన్నమాట. ఆమె మైనర్గా మత్తస్కే ఓన్ పొర్రో పోక్సో కేసు నమోదవుతుంది అనమాట. నమోదత్తుకు అతనికి 6 ఏళ్ళు జైలు శిక్ష కూడా విధిస్తారు అనమాట. ఇది తల మేజర్ అత్తస్కే దాని మళ్ళీ అదే మైనర్గా మత్తస్కి మళ్ళీ అతను జైలు శిక్ష 6 ఏళ్ళు వాడతారు కాబట్టి మళ్ళీ వారు మాడితే పెళ్ళి కుండు ఏడాది బాబు కూడా మంది. తర్వాత అది మేజర్ అత్తస్కి తన భర్తతో మందవాలి మళ్ళీ జైలుకి కతుకు నా కుటుంబ పరిస్థితి కూడా దెబ్బతింది కాబట్టి జైలుకి నిరికిచ్చి సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తుంది అనమాట. ఆశ్రయించకట్టి సుప్రీంకోర్టు విచారించి ఓని జైలు శిక్షను రద్దు చేసింది, ఓనికి సంచలనమైన తీర్పు ఇత్తనమాట. ఓని జైలు శిక్ష రద్దు తుంగి అనమాట. అందుకు కొన్ని కొన్నిసార్లు అలా జరగరమంత. సరే మంతం ఫ్రెండ్స్.